మాజీ మంత్రి శ్రీ మర్రి శశిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ముఖ్యమంత్రి గారికి చాలా సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తి, ఒక టీం ఉంది ఆయనతో ఉండేటువంటి వాళ్ళు. దాంట్లో అక్రమ్ అలీ మొహమ్మద్ అంటే ఆయన అబూ ఐమల్, ఆజాద్ రిపోర్టర్ అని కూడా బాగా పాపులర్గా అంటారు. హైకోర్టులో గతంలో రీజనల్ పాస్పోర్ట్ అథారిటీ వారు ఆయన పాస్పోర్ట్ని రద్దు చేయడం పైన దాన్ని పునరుద్ధరించాలని చెప్పి హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు ఆ పిటిషన్ని డిస్మిస్ చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఒక సీక్రెట్ లెటర్ని రీజనల్ పాస్పోర్ట్ ఆఫీసు వారికి పంపించి ఆయన పైన ఉన్నటువంటి ఆరోపణలు, ఆయన గతంలో చేసినటువంటి కార్యకలాపాలను ప్రస్తావిస్తూ ఆయన వలన ఆయనకు పాస్పోర్ట్ ఇవ్వడం వలన చాలా నష్టం జరుగుతుంది, దేశ సమగ్రతకు సార్వభౌమాధికారానికి ముప్పు వాటిల్లుతుంది అనేటువంటి విధంగా చాలా సీరియస్గా ఒక సీక్రెట్ లెటర్ పంపించడం వలన పాస్పోర్ట్ చట్టంలోని కొన్ని నిబంధనలు ప్రకారం పాస్పోర్ట్ను రద్దు చేయడం జరిగింది. అంతేకాకుండా ఆయనపై పోలీసు వారు ఒక పర్సనల్ ఫైర్ని కూడా ఓపెన్ చేసి పెట్టారు. అంటే ఆయన కార్యకలాపాలను పూర్తిగా ఫాలో చేయాలని చెప్పి. కారణం ఏమిటంటే ఆయన పైన Indian Penal Code, Arms Act, Foreigners Act వీటన్నిటి మీకు సంబంధించినటువంటి కేసులు ఉన్నాయని, అతనికి ఐఎస్ఐలో బాగా యాక్టివిస్ట్గా ఉన్నటువంటి మొహమ్మద్ సలీం జునైద్తో సంబంధాలు ఉన్నాయని చెప్పి ఒక పిస్తోల్ని ముప్పై గుండ్లతో పాటు ముప్పై రౌండ్లతో పాటు ఇల్లీగల్గా అతని దగ్గర దొరికిందని, అంతేకాకుండా ఒక ఒక కిలో పొటాషియం క్లోరేట్ అంటే ఇది ఎక్స్ప్లోజన్కి పనికొచ్చేటువంటి సామగ్రి, ఇవన్నీ కూడా అతని దగ్గర దొరికినాయని చెప్పి హైకోర్టులో పోలీసు వారు ఇచ్చిన.